కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ పుట్టినరోజు వేడుకలు కార్యకర్తలు మరియు పంతం నానాజీ అభిమానులు ఘనంగా నిర్వహించారు. కరప మాజీ ప్రెసిడెంట్ పోలిశెట్టి తాతయ్యలు ఆధ్వర్యంలో మార్కెట్ యార్డ్ చైర్మన్ ముద్రగడ రమేష్ అధ్యక్షతన నిర్వహించిన పంతం నానాజీ పుట్టినరోజు వేడుకల్లో పారిశుద్ధ్య కార్మికులకు ఫ్రూట్స్ అందజేశారు. మార్కెట్ యార్డ్ చైర్మన్ ముద్రగడ రమేష్ మాట్లాడుతూ, మా అభిమాన నాయకుడు జనసేన ఎమ్మెల్యే శ్రీ పంతం నానాజీ మరిన్ని పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని, పుట్టినరోజు వేడుకల సందర్భంగా కాకినాడ రెడ్ క్రాస్ వసతి గృహంలో అనాథ పిల్లలకు భోజన ఏర్పాట్లు చేశామన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ పోలిశెట్టి తాతయ్యలు, గ్రామ జనసేన పార్టీ నాయకులు పేకేటి దుర్గాప్రసాద్, పేపకాయల తణుకులరాజు, మంగా పరమేశ్వరరావు, జీలకర్ర శివ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కాకినాడ రూరల్ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ పంతం నానాజీ గారు జన్మదినం సందర్భంగా కరప మండలం కరప గ్రామంలో కరప మాజీ సర్పంచ్ పోలిశెట్టి తాతయ్య గారి ఆధ్వర్యంలో ఇక్కడ పారిశుద్ధ్య కార్మికులకి ఫ్రూట్స్ పంచిపెట్టడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా మేము పెద్ద ఆయన జన్మదినం సందర్భంగా కాకినాడ రెడ్ క్రాస్ వసతి గృహంలో కూడా అనాథ పిల్లలకి భోజనాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఎమ్మెల్యే గారు ఆయన పుట్టినరోజు సందర్భంగా మాకు అందుబాటులో ఉండరు. కావున మేము ఇటువంటి సేవా కార్యక్రమాలు ఆయన పుట్టినరోజు సందర్భంగా జరుపుకుంటాం. మాకు ప్రతి సంవత్సరం ఆనవాయితీగా వస్తుంది. ఆయన ఆయుర ఆరోగ్యాలతో ఉండి మరిన్ని పుట్టినరోజు వేడుకలు ఆరోగ్యంగా జరుపుకోవాలని, మాతో ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలు ఆయన 10 ఏళ్ల పాటు చేయించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై జనసేన, జై పంతం.
ఎమ్మెల్సీ రాజశేఖర్ గారు కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
పుట్టినరోజు శుభాకాంక్షలు.